Sona garden.
Hi, welcome to Sona garden. వేసవి అంటే మనం సాధారణంగా ఏం చేస్తామండి, పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా. సో మేము కూడా పచ్చడి పెట్టుకుందాం అనుకుంటున్నాం. పచ్చడి అంటే వేసవిలో డెఫినెట్గా ఆవకాయ పచ్చడి పెడతారు, లేదా మాగా పెట్టుకుంటారు. కొన్ని సీజన్స్లో టమాటో వస్తుంది బాగా, అప్పుడు ఆ టమాటో పెట్టుకుంటారు పచ్చడి. కానీ ఇప్పుడు chicken pickle, mutton pickle, fish pickle, prawn pickle, ఈ నాన్ వెజ్ పికిల్స్ కూడా బాగా వచ్చేసాయి. కానీ మీకు తెలుసా, మన వెజ్జెస్తో కూడా పికిల్స్ పెట్టుకోవచ్చు. చాలామందికి కాకరకాయ పచ్చడి గురించి కూడా తెలిసి ఉంటుంది. కానీ వంకాయ పచ్చడి అంటే వంకాయ నిల్వ పచ్చడి గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? సో వంకాయతో కూడా పచ్చడి పెట్టుకుంటారు. సో తెల్ల వంకాయలు ఉంటాయి కదా, సో గార్డెన్లో మాకు ఒక తెల్ల వంకాయ చెట్టు ఉంది. సో దానికి వంకాయలు మంచిగా వచ్చాయి. సో ఆ వంకాయలతో మేము ఇప్పుడు పికిల్ పెడదాం అనుకుంటున్నాము. సో ఆ పికిల్ని ఎలా పెట్టామనేది ఈ వీడియో.
ఈ వంకాయ మొక్క నుంచి మనం ఇప్పుడు పచ్చడికి వంకాయలు తీసుకోబోతున్నాం. అయితే ఇది మేము నార్మల్గా వేసింది కాదు, యాక్చువల్గా ఇది నర్సరీ నుండి కొని తెచ్చిన మొక్క. ఆ మొక్కని టబ్లో పెంచుతున్నాము. సో మంచిగా వచ్చాయి, పూత మంచిగా ఉంది. అండ్ ఇప్పుడు కాయలు కూడా ఉన్నాయి. సో ఫ్రెష్ కాయలు, మొదటి కాయలు కాబట్టి సో చక్కగా పచ్చడి పెట్టుకుందాం అనుకున్నాం. మమ్మీ పచ్చడి పెడతా అన్నా సరే చూద్దామని ట్రయల్ కాబట్టి సో ఒక మూడు కాయలతో పెట్టుకుందాం. మూడు కాయలు అంటే ఇంత పెద్ద కాయలు చాలా ఎక్కువ వచ్చినాయి కోసిన తర్వాత. సో అంటే మూడు వందల గ్రాముల పైనే ఉన్నాయి ఇవి మూడు కాయలు కూడా. సో ఆలస్యం ఎందుకు, పచ్చడి ఎలా చేసుకుందాం చూద్దాం. ఈ వంకాయలు నార్మల్గా వేరేవి బెండకాయల కన్నా అలా తుంచడానికి వీలైనంతగా ఉండవు. సో వాటిని కట్ చేయాలి. సో చాలా స్ట్రాంగ్గా ఉంటాయి వీటి. సో మా బ్రింజాల్ ప్లాంట్ ఫస్ట్ హార్వెస్ట్ చేసేస్తున్నాం. మమ్మీ అర కేజీ అంటే అన్నారు, కానీ అర కేజీ లేవు, త్రీ మూడు వందల గ్రాముల పైన అంటే పావు కేజీకి ఎక్కువ ఉన్నాయన్నమాట ఇవి. చాలామంది యాక్చువల్గా వంకాయ తినడానికి కూడా ఇష్టపడరు, వంకాయ కూర నచ్చదు, వాళ్ళు అస్సలు ఇష్టపడరు. కానీ అలాంటి వాళ్ళకి వంకాయ పచ్చడి పెట్టండి, డెఫినెట్గా ఇష్టంగా తింటారు. సో ఇది నిల్వ పచ్చడి కాబట్టి సో బాగుంటుంది. సో మీరు నార్మల్గా వేపుకొని పోపు పెట్టుకునే పచ్చడి కన్నా కొంచెం బెటర్గా ఉంటుంది. అది కూడా తినని వాళ్ళు ఉంటారు కాబట్టి డెఫినెట్గా ఇష్టపడతారు. ముఖ్యంగా తెల్ల వంకాయలు అది వేపుడే ఇష్టం. నల్ల వంకాయలు కూరకి ఇష్టపడతారు, తెల్ల వంకాయలు వేపుడు మాత్రమే చేస్తారు. కానీ తెల్ల వంకాయలతో పచ్చడి, అది మాగే పచ్చడి ఎలా చేశారని చూద్దాం. మా అంజీర్ కూడా మంచిగా పెరిగింది ముందు కొన్నదానికంటే. ఫస్ట్ వీడియోలో మీరు చూసుంటారు కదా. సో అది కూడా హార్వెస్ట్ చేద్దాం త్వరలో. సో ఫస్ట్ చింతపండు తీసుకోవాలి. మేము మూడు వందల గ్రాముల పైన ఉన్నాయి కాబట్టి వంద గ్రాముల చింతపండు తీసుకున్నాము. వంద గ్రాముల చింతపండు నానబెట్టుకొని సో దాన్ని గుజ్జుగా చేసుకున్నాము. తర్వాత వెల్లుల్లిపాయలు, దీనికి పోపు పెట్టడానికి పోపు సామాన్లు కావాలి కదా వంకాయలతో పాటు. సో ఆ వంకాయలుకి సరిపడా అంటే ఒక పావు కేజీ వంద గ్రాముల కారము, వంద గ్రాముల చింతపండు అండ్ మిగతావి పోపు సామాన్లు తీసుకున్నాము. సో ఇంతే, ఏ మూడు అయితే సరిపోతుంది. దీనికి ఇంకా ప్రత్యేకంగా ఏం చేయక్కర్లేదు. ఆవకాయ పిక్కలు అయితే నిమ్మకాయ పెడతాము పులుపు కోసం, కానీ ఇది మాగే కాబట్టి ఇందులో చింతపండు వేసాం. మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు పోపుకి ఇవి సరిపోతుంది. నల్లని మూకుడు తీసుకుని పోపు పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. వంకాయల్ని పొడుగ్గా అంత ముక్కలా కోసుకుని, ఎందుకంటే వంకాయ కాబట్టి నూనెలో వేపిన తర్వాత అవి చిన్నగా కోసినట్లయితే అవి మెల్ట్ అయిపోతాయి. మీకు మనకి మామిడి ముక్కలు కాదు కదా గట్టిగా ఉండి ఉండడానికి. సో వంకాయ కాబట్టి మీరు ఇలా పొడుగ్గా ముక్కలు కోసుకోండి, అది బెటర్. నేను ఫస్ట్ డౌట్ వచ్చి అడిగాను, ఎందుకు మమ్మీ చిన్నవి కోయచ్చు కదా అని, ఇంత పెద్ద ముక్కలు కోస్తున్నావు ఎందుకు అని చెప్పి. నిజమే, అవి నూనెలో వేపిన తర్వాత చాలా సైజ్ తగ్గిపోతాయి. సో కాబట్టి ఈ ఈ పొడుగులో మీరు ఆ ముక్కల్ని కోసుకున్నట్లయితే మీకు పచ్చడికి చాలా బాగుంటుంది. ఇంత పెద్దవి ఎందుకని మీరు అనుకుంటారు, కానీ పచ్చడి చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. అవి మెల్ట్ అయిపోయి పాసంలా అయిపోతే అది ఆ ముక్కలా ఉండదన్నమాట. తినడానికి మనకి పికెల్లాగా ఉండదు, అది నుజ్జు అయిపోతే అంత బాగోదు. ఇలా అయితేనే బాగుంటుందని మా మమ్మీ చెప్పారు. సో బెటర్ కాబట్టి ఇట్లాగే కొని సరే చూద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి అనుకున్నాను. ఇంకా వాటిని పొడుగు వంకాయలే కాబట్టి ఈ సైజులో మీరు శుభ్రంగా కడిగి పొడిగా తుడుచుకొని అప్పుడు పెట్టండి. నిల్వ పచ్చడి కాబట్టి తడి లేకుండానే చేసుకోవడమే మంచిదన్నమాట. మనకి వాటర్ లేకుండా వాటర్ లేకుండా చేసుకుంటే మనకి కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ సైజులో మీరు పొడిగా కడిగి తుడిచిన వంకాయల్ని ఈ సైజులో మీరు కోసి పెట్టుకోండి. పచ్చడికి మెయిన్ ఇంగ్రీడియంట్ కారము. పచ్చి కారం తీసుకోవాలి మనం నిల్వ పచ్చడి కాబట్టి. ఆశీర్వాద్ పచ్చ కారాన్ని మేము తెచ్చుకున్నాము. సో ప్రాసెస్కి రెడీ చేసుకున్నాం, అన్నీ రెడీగా పెట్టుకున్నాం. చింతపండు పులుసు, పోపు సామాన్లు, వంకాయలు. సో ఆయిల్ తీసుకోండి. ఆయిల్ మీరు పల్లీల నూనె వేసుకుంటే చాలా చాలా బెటర్. మీ దగ్గర నార్మల్ ఆయిల్ ఉన్నా వేసుకోవచ్చు. మీరు నిల్వ ఉంచుకోవాలనుకుంటే పల్లీల నూనె వేసుకోండి. పచ్చడి కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక మన మెయిన్ ఇంగ్రీడియంట్ వంకాయని తీసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం ఆయిల్ వేసుకున్నాం కదా సరిపడినంత, మేము పావు కేజీ నూనె వేసుకున్నాము మూడు వందల గ్రాములకి. సో ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి మీరు ముక్కలు అలా నూనెలో తేరేటట్టు ఎక్కువ వేసుకోవాలి. మాగాయ పచ్చడి కదా తక్కువ అలా అనుకోకండి. ఆ మిగతా నూనె తర్వాత మనం కారం అది కలుపుకున్నప్పుడు మనకి సరిపోతుంది. సో ఎంత నూనె తీసుకున్నారో అంత నూనె మరిగించేసి అందులో వేపేసుకోండి. ఆ నూనె మళ్ళీ పోపు వేసిన తర్వాత అందులో పోపు వేసేసుకొని కూడా కలిపేసుకోవచ్చు. చింతపండు పులుసును మనం వేరుగా ఇచ్చేస్తాం కాబట్టి ఈ నూనెలోంచే కొంచెం నూనెని అందులో కూడా వేసుకోవచ్చు అనమాట. సో చూడండి ఈ విధంగా మనకి డీప్ ఫ్రై అవ్వాలండి ముక్కలు, ఆ విధంగా డీప్ ఫ్రై అవ్వాలి. ఇక మనం వంద గ్రాముల చింతపండుని ఆ నీళ్ళలో పిసికి ఉంచుకున్నాం కదా, సో ఆ చింతపండుని చిక్కగా అయ్యేదాకా పొయ్యి మీద మరగబెట్టాలి. ఆ పొయ్యి మీద అది మరగ మరుగుతున్నప్పుడు కొంచెం నూనె కూడా వేసుకోండి. బాగా చిక్కగా మరగాలన్నమాట. ఇంకా దానిలో కాస్త పసుపు కూడా వేసుకోండి. ఆ తర్వాత మనం ఆల్రెడీ కాచిన అంటే డీప్ ఫ్రై చేసిన నూనె ఉంది కదా, అందులో పోపులు వేసేసుకున్నాం. సో ఈ చింతపండు బాగా ఇంకా దగ్గరికి అయ్యేలాగా మరిగించుకున్నాం. సో వీటిని ఇంకా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత పచ్చడి కలుపుకోవడమే. చూసారుగా చింతపండు ఎంత థిక్గా అయిపోయిందో చూడండి. ఈ ఇలాగ రావాలన్నమాట మీరు మరిగించినప్పుడు చింతపండుని. సో ఇలా అవ్వాలి. ఇలా అయిన తర్వాత మనం చల్లార్చుకోవాలి. రెండు నూనె కూడా చల్లారాలి. పోపులు వేసాం కదా నూనెని, ఆ నూనె కూడా చల్లారాలి. ఈ రెండు నూనె చల్లారిన తర్వాత అప్పుడు మనం దగ్గర పెట్టుకొని కారం కలుపుకొని తింటే పచ్చడి సూపర్ ఉంటుంది. రెండు రోజుల తినాలనుకున్నాం కానీ ఈరోజు కూడా ఈరోజే తినేస్తాము. బట్ టూ డేస్కి ఇంకా ఇంకా బాగుంటుందంట.
అన్నీ రెడీగా ఉన్నాయి. సో పచ్చడి పెట్టేసుకుందాం ఇప్పుడు. వంకాయలు, కారం, పోపులు, నూనె అండ్ మనం చింతపండు చేసుకున్నాం కదండి అది. సో ఇవన్నీ కలిపి మనం పచ్చడి పెట్టేసుకుందాం.
ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జులో వంద గ్రాముల కారాన్ని కలుపుకున్నాము. బాగా కలపాలండి. ఎంత బాగా కలిపితే అంత మంచిగా వస్తుంది పచ్చడి. అందుకే పచ్చడిని కలపాలి అని చెప్పేసి అంటారు. కారం అయిపోయింది కదా, ఇప్పుడు డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వంకాయల్ని ఇందులో వేసేసుకుందాము.
ఇప్పుడు మనం కారం కలిపేసుకున్నాం కదా, సో పోపులు కూడా ఏవైతే పోపులు కలుపుకున్నామో మిగతా నూనె పోపులు అందులో వేసేసుకొని చక్కగా ఇంకొకసారి మంచిగా కలిపేసుకొని పెట్టేసుకోండి. ఉప్పు సరిపడినంత వేసేసుకొని కలిపేసుకోండి. అంతేనండి, వెరీ సింపుల్ కదా. వంకాయ నిల్వ పచ్చడి ఇంత ఈజీగా పెట్టుకోవచ్చు. ఇది ఆవకాయ కాదండి, మాగాయ, వంకాయ మాగాయ నిల్వ పచ్చడి అనమాట. చూసారు ఎంత ఈజీగా అయిందో. మీరు కూడా ఒకసారి చిన్నగా ట్రై చేయండి. ఒక పావు కేజీ వంకాయలు వాటితో అలా ట్రై చేసి ఒకసారి పెట్టుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వంకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నోరు ఊరిపోతుంది, ఖచ్చితంగా తినేయాలి.
ఓకే, పావు కేజీ వంకాయలు, పావు అంటే మూడు వందల గ్రాముల వంకాయలు, పావు కేజీకి పైన అనమాట. మూడు వందల గ్రాముల వంకాయలకి తెల్ల వంకాయలు, వంద గ్రాముల కారం, పావు కేజీ నూనె అండ్ వంద గ్రాముల చింతపండుతో మనం పోపులు వేసి పెట్టుకున్నాం అనమాట. పచ్చడి ఇలా వచ్చింది. ఎందుకంటే మనం పులుపు కోసం చింతపండు వేసాము. సో మాగాయ పచ్చడి మనకి ఎలా ఉంటుందో అలా వంకాయ మాగాయ అనమాట ఇది. సో ఇది మీరు కూడా ట్రై చేయండి, నచ్చింది అనుకున్నాను. నాకైతే నోరు ఊరుతుంది. ఇప్పుడు తినాలనుకున్నా కానీ టూ డేస్ తర్వాత తింటే బాగుంటుందని మమ్మీ అంటుంది.
వంకాయ పచ్చడి అదిరిపోయిందండి ఉల్లిపాయతో తింటే.
I hope మీకు ఈ వీడియో అంతా నచ్చింది అనుకుంటున్నాను. సో వంకాయ పచ్చడి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మరి నేను ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం చూస్తున్నానండి. Sona garden like, share, subscribe.